హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ రమాదేవి. ఈరోజు మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర సంతకు వచ్చానండి. ఇక్కడ ఈ సంతలో ఫిష్ అయితే చాలా బాగుంటాయండి, అన్ని రకాలు ఉంటాయి, చాలా బాగుంటాయి. అసలు ఏమేమి వెరైటీలు ఉన్నాయో చూపిస్తాను రండి. ఇది వెళ్తున్నా, ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్తున్నా. కూరగాయలు కానీ అన్ని రేట్లు కూడా చాలా తక్కువ అండి. ఫ్రూట్స్ కానీ చాలా బాగుంటాయి, చాలా తక్కువ ఉంటుంది రేటు. ఇదండి ఫస్ట్ స్టార్టింగ్ నాకు ఇవి కనిపించినాయండి, జిలేబీలు, పకోడీలు ఇవి. ఫస్ట్ ఫిష్ దగ్గరికి వెళ్తున్నా నేను. జనం అయితే మామూలుగా లేరండి, చాలా జనం ఉన్నారు, ఫుల్ ఉన్నారు. వర్షం పడుతుంది ఓ పక్కన, అయినా జనం ఫుల్ ఉన్నారు. ఫిష్ అండి స్టార్ట్ అయినాయి ఫిష్. ఇక లైవ్ ఉన్నాయి, మామూలుగా ఉన్నాయండి. కేజీ 170 అంటండి లైవ్. ఎటు చూపిద్దామన్న జనం అడ్డున్నారండి, అందుకే అంత క్లియర్గా చూపించలేకపోతున్నా నేను. కట్ చేసే వాళ్ళకైతే ఖాళీయే లేదండి, కట్ చేస్తూనే ఉన్నారు. చూడండి, ఎక్కడ చూపిద్దామన్నా ఖాళీ లేదు.
ఇవి కేజీ 200 అంటండి. పేరు చెప్పారు కానీ మర్చిపోయాను. ఇవి ఏమైనా కేజీ 200 అంటండి. పేరు చెప్పారండి. అప్పటికి కొంచెంసేపు అయింది నేను పేరు అడిగి. మళ్ళీ నేను చూపించేసరికల్లా పేరు మర్చిపోయాను. అడుగుదామంటే హడావుడిగా ఉన్నారు వాళ్ళు, అందుకే మళ్ళీ అడగలేకపోయాను. రేట్ అయితే గుర్తుంది, కేజీ 200 అని. చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, అన్ని రకాల రొయ్యలు ఉన్నాయండి. ఇటు పేరు చెప్పారండి. కానీ చాలా ఉన్నాయండి ఫిష్ మాత్రం మార్కెట్లో. ఈ వెరైటీ తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి. ఆ ఫిష్ అంటే అంతగనంగా నాకు తెలియదు అసలు. పీతలండి, ఇవి కూడా కేజీ 200 అంటండి. 200 అంటండి కేజీ. అసలు చూపించడానికి అయితే అవ్వట్లేదండి, జనం ఫుల్ ఉన్నారు, అందుకే కరెక్ట్ చూపించడానికి అవ్వట్లేదు నాకు. ఇగో ఈ ఒక రకం పీతలండి, ఇందాకటి ఒక రకం, ఈ ఒక రకం.
లైవ్ అయితే మాత్రం మంచిగా దొరుకుతాయండి ఇక్కడ. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటాయండి. చాలా మంచి ఫిష్ అండి ఇవి. అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫిష్ గురించి ఇక్కడైతే మాత్రం అన్ని రకాలు దొరుకుతాయండి. చక్కగా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. సగం మార్కెట్ ఫిషే ఉంటుందండి. ఏ టైప్ కావాలంటే ఆ టైప్ ఉన్నాయండి ఫిష్ మాత్రం. పెద్ద ఫిష్లో హాఫ్ కావాలన్నా కట్ చేసి ఇస్తున్నారండి. ఇవి చిన్న సైజు. కేజీ కావాలన్న వాళ్ళ కేజీ ఉన్నాయి, 2 కేజీలు కావాలంటే 2 కేజీలు ఉన్నాయి, 5 కేజీలు కావాలంటే అట్ట సైజులు కూడా కరెక్ట్గా ఉన్నాయండి. ఈరోజు చేపలకి నిన్నటి చేపలకి అట్లా తేడా చూపిస్తున్నారండి. వేరే వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి తేడా చూపిస్తున్నారు. ఇది కూడా లైవే అండి.
అది పడుతున్నారండి. దానిలోంచి తీసి కవర్లో పెట్టి కాటా పెడుతున్నారండి. దాన్ని తీసి కింద గట్టిగా వేసి కొడుతున్నారండి. చూడండి, గట్టిగా కొడతారండి కింద వేసి. గుమ్మడికాయలండి హాఫ్ కేజీ 20 రూపీస్ అంటండి కాటా లెక్క. అసలు జనం అయితే మాత్రం మామూలుగా లేరండి, ఫుల్ జనం ఉన్నారు. ఇదిగో చూడండి, ఎక్కడైనా ఖాళీయే లేదు జనం, నడవడానికే ఖాళీ లేదు, అంతమంది జనం ఉన్నారు. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఫ్రెష్ అండి, చాలా బాగున్నాయండి. నేను లేట్గా వెళ్ళానండి వెళ్ళడం, ఇంకా అన్నీ అంత క్లారిటీగా చూపించలేకపోయాను. ప్రతి ఒక్కటి ఉన్నాయండి, తక్కువ రేటు ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. ఆకుకూరలండి.
నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.